కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పొత్తూరి విజయలక్ష్మి గారు రాసిన మీకెందుకు నేనున్నాగా. అర్ధరాత్రి దాటినా నిద్ర రావడం లేదు. వెధవ జీవితం, విరక్తి వచ్చేస్తుంది. ఎన్నాళ్ళు ఇలా బరువు బాధ్యతలతో కాలం గడపాలి? ఎప్పటికీ ఈ జీవితానికి విముక్తి? నాలాంటి ప్రాణులకు మోక్షం లేదా? అటు ఇటు దొర్లుతుంటే మా బాసు విసుక్కున్నారు. మళ్ళీ ఏం ముంచుకొచ్చింది అన్నారు. చెప్పాలని నోటిదాకా వచ్చింది. కానీ నా బాధ చెప్పుకున్నా అర్థం కాదు ఎవరికీను. నా సమస్యలు నలకల్లాగా అనిపిస్తాయి. నా బాధ చాదస్తంగా అనిపిస్తుంది. ఏమైంది, ఇందాకటి నుంచి చూస్తున్నాను, రుబ్బుడు పత్రంలా దొర్లుతున్నావు, ఎవరైనా ఏమైనా అన్నారా అని అడిగారు. ఈయనకి చెప్పడం కంటే ఊరుకోవడం ఉత్తమం. మనకు కష్టం వస్తే పక్క వాళ్ళకి చెప్పుకుంటాం కానీ ప్రభుత్వానికి ఫిర్యాదు చేస్తామా? అది అంతే. అందుకే ఆయనకేమీ చెప్పలేదు. ఏదోలేండి, పీత కష్టాలు పీతవి, నా బాధలు నాకుంటాయి కదా అనేశాను. ఇంతకీ ఏమిటి నీకొచ్చిన కష్టం అంటారా? రేపు పొద్దున టిఫిన్ ఏం చేయాలా అని టెన్షన్. ఇంట్లో దోసపిండి లేదు, ఇడ్లీ పిండి లేదు. అవి రెండూ ఉంటే కొండంత ధైర్యం. ఇంట్లో ఎవరు ఎప్పుడొచ్చి ఆకలి అన్నా ఏదో ఒక టిఫిన్ పెట్టొచ్చు. అతిథులొచ్చినా అభ్యాగతులొచ్చినా వెతుక్కునే పనుండదు. అసలు ఎప్పుడూ పెద్ద గిన్నెడు పిండి రుబ్బి ఫ్రిడ్జ్లో ఉంచుకుంటాను. ఏమిటి ఇంత చిన్న విషయానికి అంత టెన్షన్ పడాలా అని నవ్వుకుంటున్నారా? సగటు ఇల్లాలికి నాకు ఇంతకంటే ఏం సమస్యలుంటాయి? అయినా ఇదేం చిన్న సమస్య కాదు, అనుభవించే వాళ్ళకి తెలుస్తుందా బాధ. అసలు ఇల్లాలి పొజిషన్ అంటేనే చాలా తలనొప్పి వ్యవహారం, బోలెడన్ని బాధ్యతలు. మంచి పనులు చేస్తే మెచ్చుకోళ్ళు ఉండవు కానీ ఏమాత్రం తేడా వచ్చినా సాధించేస్తారు. తెల్లారి లేస్తే ఇక మొదలు మంగళాక్షతలు, అష్టావధానాలు, అన్ని పనులు మనకే పురమాయిస్తారు. కాఫీ మరీ చూరు నీళ్ళలా ఉంది. పాలు కాఫీ పొడి మార్చి చూడు. పేపర్ వాడు ఆలస్యంగా వస్తున్నాడు, గట్టిగా చెప్పు, లేకపోతే వేరే వాడిని చూడు. ఈ ఇస్త్రీ బట్టల వాడు ఈ మధ్య తిన్నగా చేయడం లేదు, మార్చేసి. కేబుల్ వాడు వెధవ, ఏ ఛానలు తిన్నగా రాదు, వాడిని పొమ్మను, వేరేది పెట్టించు. నెట్ బాగా స్లోగా ఉంది, వాడికి ఫోన్ చేసి ఫైరింగ్ ఇవ్వు. ఇలా సాగిపోతూ ఉంటుంది నేను చేయవలసిన పనుల జాబితా. ఇక భోజనాల విషయానికి వస్తే దినదిన గండం నూరేళ్ల ఆయుష్ అన్నట్టు ఉంటుంది నా బాధ. ఒకరు తిన్నది మరొకరు తినరు. పులుసు బెల్లం వేసిన వంటలు పిల్లలకి నచ్చవు, మసాలాలు వేస్తే పెద్దవాళ్ళకి నచ్చవు. ఆ మాట అంటే మళ్ళీ కోపాలు వస్తాయి. మాకేం సూకరాలు లేవు, నువ్వు గడ్డి పెట్టినా నోరెత్తకుండా తినేస్తాం అంటారు. ఒళ్ళు మండిపోతుంది. పోతే పోయింది, ఏ పాలవాడిను అడిగి నాలుగు మోపులు గడ్డి వేయించుకొని అది ముందు పడేసి తినండి ఒక వారం రోజుల పాటు అందామనిపిస్తుంది. కానీ భారత నారిని కదా, అంత కఠోరంగా ఉండలేను. అందుకే అందరి ఆటలు సాగిపోతున్నాయి.
ఏమిటో ఎక్కడెక్కడో మొదలుపెట్టి ఎక్కడెక్కడికో పోతున్నాను టీవీ సీరియల్ లాగా. ఇక పాయింట్కి వస్తా. ఈ మధ్య ఒక వారం రోజులుగా బయట పనుల మీద తిరుగుతూ కొంప విషయం గాలికి వదిలేశాను. పప్పు నానబోయడం మర్చిపోయాను. ఒకరోజు ఉప్మా, ఒకరోజు పూరి, ఒకరోజు రవ్వట్టు, మరొక రోజు అటుకులు ఉప్మా, ఇంకొక రోజు మజ్జిగట్లు పోసి బండి లాగించుకొచ్చాను. నిన్న బ్రెడ్ టోస్ట్ చేసేసరికి అందరూ విసుక్కున్నారు. ఎవరికి జ్వరం, ఏ డాక్టర్ నాన్ రొట్టె పెట్టమన్నాడు అన్నారు. హడావిడిలో పడి పప్పు నానబోయడం మర్చిపోయాను, రేపొద్దున దోశలు వేస్తాను అంటూ సంజాయిషి ఇచ్చాను. మళ్ళీ ఏదో హడావిడిలో పడి మర్చిపోయాను. రాత్రి పదింటికి గుర్తొచ్చింది. అప్పుడు నానబోసాను. అది తెల్లారాక రుబ్బితే ఎల్లుండికి అందుకుంటాయి. కానీ రేపెలా గండం గడుస్తుంది? రేపేం చేయాలి పలహారం? ఉరి తీయరు కానీ బోలెడన్ని సలహాలిస్తారు. అసలు ఇంట్లో జరిగే అన్ని పనులకి నేనే బాధ్యురాలనవ్వడం, అందరికీ అన్ని విషయాలకు నేనే సంజాయిషి ఇవ్వడం, ఇదంతా అన్యాయంగా లేదు? అయినా ఈ ఏడుపు ఈనాటిది కాదు, తరతరాలుగా వస్తోంది. మా అమ్మమ్మ సాయంత్రం పూట కూర తరుక్కుంటూ బోలెడంత బాధపడిపోయేది. ఏమిటో పొద్దు పొడిచినమ్మ నారాయణ, పొట్టలకి వేళాయ నారాయణ, పొద్దు కుంకినమ్మ నారాయణ, పొట్టలకి వేళాయ నారాయణ అని ఎప్పటికప్పుడు వండుకోవడంతోనే వెళ్ళమరిపోతుంది ఈ జీవితం. ఈ సృష్టి పురుషుడు చేశాడు కాబట్టి ఇలా అఘోరించింది. అదే అమ్మవారు గనక సృష్టి చేసి ఉంటే నెలకో మారే ఆకలేసేటట్టు ఏర్పాటు చేసి ఉండేది. కుటుంబ భారం అంతా ఆడదాన్నెత్తినే ఉండకుండా జాగ్రత్త పడేది. అందరూ నన్ను ఇలా చులకన చేస్తున్నారంటే దానికి కారణం మాకు యూనియన్ లేదు. ఉంటే హక్కుల కోసం పోరాడొచ్చు, సమ్మెలు గట్రా చేయొచ్చు. ఇన్నాళ్ళు పిచ్చి మొహాల్లాగా ఉపవాసాలంటూ కొంపలోనే పడి అఘోరించాం. అదే ఏ రోడ్డు పక్కన ఒక షామియానా వేసుకొని కూర్చుంటే బోలెడంత పబ్లిసిటీ అన్నా వచ్చి ఉండేది. చక్కగా ఏ గొప్పవాళ్ళో వచ్చి నిమ్మరసం అందించి బ్రతిమలాడి దీక్ష విరమింపజేసేవాళ్ళు. అప్పుడు మా డిమాండ్లు అన్నీ కాకపోయినా కొన్నైనా తీర్చేవాళ్ళు. తీర్చకపోయినా బెంగలేదు. మళ్ళీ శనివారమో గురువారమో వస్తుంది కదా, మళ్ళీ శిబిరం, మళ్ళీ నిరాహార దీక్ష, మళ్ళీ నిమ్మరసం. ఏదో రాజకీయ నాయకులు ఇరవై నాలుగు గంటలు నిరాహార దీక్షకి పూనుకోవడం, విరమించటం అయితే ఆటగా ఉంది. కానీ ఇళ్ళాళ్ళంతా వారానికి రెండు మూడు రోజులు నిరాహార దీక్ష అంటే దేశం గగ్గోలెత్తిపోదు. ఎంతమంది పెద్ద తలకాయలు రావాలి, ఎంత నిమ్మరసం కావాలి, ఏలినవారి తరం కాదు. అసలు ఇళ్ళాళ్ళకి ఆగ్రహం వస్తే ఆపతరమా? ఇన్నాళ్ళు ఊరుకున్నాం, ఇక ఉపేక్షించకూడదు. నేను ఓ పథకం వేశాను. మన కష్టాలు గట్టెక్కే మార్గం ఆలోచించాను. ఇక ఇళ్ళాళ్లకు అన్నీ మంచి రోజులే. ఇళ్ళాళ్ల కోసం ప్రత్యేకంగా ఒక ప్యాకేజీ రూపొందించాను. ఇంట్లో ఇళ్ళాళ్ళకి ఫుల్ పవర్స్ ఉండాలి. అంటే ఇంట్లో వాళ్ళు ఇల్లాల్ని ఆ పని చెయ్యి, ఈ పని చెయ్యి అని దాష్టికంగా అడగకుండా, ప్లీజ్ నీకు వీలుంటే మాకు ఈ సాయం చేసి పెట్టు అంటూ వినయంగా అడగాలి.
ఇష్టం ఉంటే చేసి, కష్టమైతే నేను చెయ్యను, నీకు దిక్కున్న చెట్టు చెప్పుకో అనే హక్కు ఉండాలి ఇల్లాలికి. మీ నాన్న అట్లా చేశాడు, మీ అమ్మ నిన్ను గాడిదలా పెంచింది అంటూ ఇంట్లో వాళ్ళు చులకనగా మాట్లాడితే పోలీసులకు ఒక ఫోన్ చేసి యావత్తు కుటుంబాన్ని జైల్లో పెట్టించే అధికారం కావాలి. ఇంకా చాలా ఉన్నాయి ఆ ప్యాకేజీలో. నేను సీఎం అవ్వగానే మొట్టమొదటి సంతకం ఆ ఫైల్ మీదనే పెడతాను. నువ్వేమిటి సీఎం అవడమేమిటి, ఏంటా వాగుడు, పిచ్చుకుక్క కానీ కరిచిందా ఏమిటి అంటారా? ఈ మధ్య ప్రతి వాళ్ళు అంటూనే ఉన్నారుగా మొదటి సంతకం ఆ ఫైల్ మీదనే పెడతా అని. అలా అన్న వాళ్ళంతా సీఎంలు అవ్వబోయారా? నేను కాకపోయానా? ఏదో మాట వరుసకన్నాను. అయినా ప్యాకేజీ చూసి మురిసిపోకుండా నువ్వు సీఎం అవుతావా సింగినాదం అవుతావా అంటే నేనేం చేయను, ఊరేసుకొని చావనా? కథా ప్రపంచంలోని శ్రోతలు పొత్తూరి విజయలక్ష్మి గారు రాసిన మీకెందుకు నేనున్నాగా కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.